పోలీసు వ్యవస్థ పట్ల విశ్వాసం ఉండటం వల్లే విచారణకు వచ్చానని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ముత్తుకూరు పోలీస్ స్టేషన్ లో విచారణ అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులపై కూడా కేసులు నమోదు చేస్తున్నారని, సోమిరెడ్డి చేసిన అవినీతి గురించి వాట్సాప్ లో పోస్టు పెట్టడంతో నాపై కేసు పెట్టారన్నారు. పోలీసులు దాదాపు 54 ప్రశ్నలు విచారణలో అడిగారని కాకాని తెలిపారు. అధికారంలోకి వచ్చిన వెంటనే సోమిరెడ్డితో పాటు ఆయన కొడుకు భరతం కూడా పడతానని ఆయన తెలిపారు.
ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్ష పార్టీల మీద అనేక రకాలైనటువంటి కేసులు నమోదు చేయడం, వాటి మీద పాపం సోషల్ మీడియాకి సంబంధించి మరీ ముఖ్యంగా కార్యకర్తలని తీసుకువెళ్ళడం, వాళ్ళ మీద కేసులు అదనంగా నమోదు చేయడం, వాళ్ళని స్టేషన్లో ఉంచి కొట్టడం, రకరకాలైనటువంటి రాజ్యాంగానికి విరుద్ధంగా వాక్ స్వాతంత్రానికి భిన్నంగా వ్యవహరిస్తున్నటువంటి నేపథ్యంలో నా మీద కాలంలో 5 నెలల కాలంలో 4 కేసులు నమోదయ్యాయి. 3 సోషల్ మీడియాకు సంబంధించి, 1 ఉచిత ఇసుక మీద ధర్నాకు సంబంధించి. కాబట్టి మొన్న వెంకటాచలంలో 2 కేసులకు సంబంధించి విచారణకు పిలిస్తే హాజరయ్యా. ఈరోజు మరలా ముత్తుకూరు స్టేషన్కి పిలిచి విచారణకి నోటీసులు ఇస్తే హాజరు కావడం జరిగింది. హైకోర్టుకు వెళ్ళి క్వాష్ పిటిషన్ ఫైల్ చేసినా, ఈరోజు ఈ పోలీసుల మీద పెద్ద నమ్మకం లేకపోయినా పోలీసు వ్యవస్థ పట్ల నాకున్నటువంటి విశ్వాసం ఈరోజు ఆ వ్యవస్థ అబాస్పాలు కాకూడదనే హాజరు కావడం జరిగింది. అయితే ఈరోజు ఒకసారి ఆలోచన చేస్తే దాదాపుగా 54 ప్రశ్నలు ఈరోజు ముత్తుకూరుకు సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్లో అడగడం జరిగింది. వివరంగా సమాధానం చెప్పాను. సోమిరెడ్డి అవినీతి పరుడు, సోమిరెడ్డి అవినీతిని గురించి నా దగ్గర ప్రజల నుంచి వచ్చేటువంటి ఫిర్యాదులే నాకు ఆధారాలు. అధికారం ఉన్నా లేకపోయినా సర్వేపల్లి నియోజకవర్గానికి వాచ్మ్యాన్ లాగా పనిచేసేటువంటి వ్యక్తిని సోమిరెడ్డి, సోమిరెడ్డి కొడుకు ఇద్దరు కలిసి ఇసుక, మట్టి, గ్రావెల్, బూడిద, లేఅవుట్లకు సంబంధించి కనుపూరు కెనాలకు టెండర్ కాలువ పూర్తి కాకముందే చేసినటువంటి దాని గురించి, ఈరోజు బెల్ట్ షాపుల వేలంలో ఏ విధంగా డబ్బులు తీసుకుంటున్నాడు అనేటువంటి దాని గురించి, బెల్ట్ షాపులకు సంబంధించి కాకుండా పర్మనెంట్ లైసెన్సులు ఇవ్వాలంటే ఈ మధ్య మహిళ పొదలకూరు మండలంలో ప్రత్యేకంగా మీడియా సమావేశం ఏర్పాటు చేసి తనని ఏ విధంగా ఇబ్బందులు గురి చేస్తున్నారో, లంచాలు ఇవ్వలేదని చెప్పి ఉద్దేశంతో ఇవన్నీ కూడా ఈరోజు పోలీసులకి అన్ని ఆధారాలు ఏమిటి అంటే ఆధారాలతో సహా చెప్పడం జరిగింది. కాబట్టి నేను నాకున్నటువంటి బాధ్యత, నా ఉద్దేశ్యం సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు నిలువు దోపిడీకి గురవుతున్నారు కాబట్టి సోమిరెడ్డి అవినీతి వల్ల అవినీతికి సంబంధించి స్పష్టంగా అధికారులకు చెప్పాం. మొన్న ఎప్పుడో పేపర్లో ఈనాడు పత్రికలో వచ్చింది. ఏమని వచ్చిందంటే దురుద్దేశంతో కాదు, నేను చేసినటువంటివి అని చెప్పిన, నేను దురుద్దేశమా ఉద్దేశమా అని చెప్పలేదు. సోమిరెడ్డి మీద నేను చేసినటువంటి వ్యాఖ్యలకి కట్టుబడి ఉన్నా. న్యాయస్థానం తీర్పు ఏ విధంగా ఇచ్చినా నాకు ఇబ్బంది లేదు, కానీ నేను దాంట్లో వెనకడుగు వేసేటువంటి ప్రసక్తి ఉండదు. సోమిరెడ్డితో నాకు రాజకీయ ప్రత్యర్థి, రాజీ లేనటువంటి పోరాటం చేస్తాం. కాబట్టి పాపం సోమిరెడ్డి లాంటి బలహీనుడు ఈరోజు పాపం నాలాగే అందరూ బలహీనులు అవుతారని చెప్పి ఏదో ఒక విధంగా కేసు పెడితే పాపం స్లో అయిపోతాడు లేక ఓవర్ తింటాడు అనుకున్నట్టుకుంది. ఎవరం స్లోగాము, నీ అవినీతిని బట్టబయలు చేస్తాం. నువ్వు ఈ రోజుకైనా బుద్ధి తెచ్చుకొని నువ్వు అవినీతికి పాల్పడకుండా సర్వేపల్లిని దోచుకోకుండా ఉంటే మంచిది తప్ప, నేను సర్వేపల్లిని దోచుకుంటూనే ఉంటాను మీరు మాట్లాడకూడదంటే అది జరిగే పని కాదు. 100 సోమిరెడ్డిలు వచ్చినా కూడా నన్ను నిలువరించలేడు. నేను కేసులకి, అరెస్టులకి, జైళ్ళకి భయపడేటువంటి వ్యక్తిని కాదు. అటువంటి వ్యక్తిని అయితే రాజకీయాల్లోకి వచ్చి ఉండను. రాజకీయాల్లోకి వచ్చాము అంటేనే ప్రజల తరఫున నిలబడాలి. అధికారం ఉన్నా లేకపోయినా నేను ఈరోజు ఛాలెంజ్ విసురుతున్నా. సోమిరెడ్డి రేపు అధికారం కోల్పోయిన తర్వాత కనీసం ఈరోజు నేను రాగలిగా, మా కార్యకర్తలు నాతో పాటు రాగలిగారు, పాపం వందలాది మంది కార్యకర్తలు. రేపు సోమిరెడ్డితో పాటు వెంట వచ్చేటువంటి కార్యకర్తను చూపిస్తే గొప్పతనం. అందుకనే ఈరోజు ఏం చేశాము అంటే స్పష్టంగా మరలా చెప్తున్నా మీడియా సాక్షిగా, ఎవరైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ నా మీద కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కానీ ఆరోపణలు చేస్తున్నారో పోలీస్ స్టేషన్లో కేసులు ఇచ్చాం, వాళ్ళు నమోదు చెయ్యరు. కానీ ఒక్క కేసు కూడా విడిచిపెట్టం. రేపు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే దానితో పాటు పాపం సోమిరెడ్డి మాయ మాటలు విని ఎవరైతే ఈరోజు వ్యాఖ్యలు చేస్తున్నారో, పోస్టింగ్లు చేస్తున్నారో దాని రికార్డ్ అంతా మా దగ్గర ఉంది. ఒక్కొక్కటి తాట తీస్తాం తప్ప విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఎవడిని విడిచిపెట్టాం, సోమిరెడ్డితో సహా తాట తీస్తాం, ఎవరిని విడిచిపెట్టేది ఉండదు. కాబట్టి ఈ ఉడత బెదిరింపులకు భయపడేటువంటి పిరికి వాళ్ళం కాదు. దానికి సంబంధించినటువంటి రికార్డు తయారు చేస్తున్నాం. ఆ రికార్డు మా దగ్గర ఉంది. దాని ప్రకారం ఎవరెవరు మా మీద, మా నాయకుల మీద, మాకు సంబంధించినటువంటి పార్టీ మీద మాట్లాడారో అవన్నీ కేసులు నమోదు చేస్తాం. కొత్త సాంప్రదాయాలు తీసుకొచ్చింది ఈ పార్టీ. ఎప్పుడన్నా పాత రోజుల్లో ఉంటే ఆ కేసు మరలా ఇప్పుడు నమోదు చేసుకోవచ్చు అని చెప్పి కొత్త కేసులు నమోదు చేసుకోవచ్చు, కొత్త సెక్షన్లు యాడ్ చేసుకోవచ్చు, వాళ్ళని జైలుకు పంపించవచ్చు. ఏ విధమైనటువంటివి చేయకూడదో అవన్నీ చేయడానికి ఈరోజు నాంది పలికింది. కాబట్టి దాన్ని అనుసరిస్తేనే ఈరోజు ఎవ్వడు ఇళ్లలో ఉండేటువంటి పని ఉండదు. అందరూ సర్వేపల్లి నియోజకవర్గం, నెల్లూరు జిల్లా వదిలి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సర్వేపల్లి నియోజకవర్గంతో పాటు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి 11 నియోజకవర్గాలకు సంబంధించి కూడా మా ఇన్ఛార్జీలకు చెప్పాం. ఎవరైతే ఎక్కడ అనుచితంగా ప్రవర్తిస్తున్నారో, ఎవరైతే ఎక్కడ ఓవర్ యాక్షన్ చేస్తున్నారో వాళ్ళందరి వివరాలు సేకరించండి, ఆ కేసులను తీసిపెట్టండి. ప్రతిదీ ఎఫ్ఐఆర్ కట్టిస్తాం. ఎఫ్ఐఆర్ కట్టించి అందరూ జైలు పాలయ్యేటువంటి విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా ఈరోజు అధికారం లేకపోయినా అధికార పార్టీ బెదిరింపులకు పాల్పడ్డా పాపం వాళ్ళు వస్తే మేము వస్తామంటే పోలీసులు మమ్మల్ని పంపించేస్తామని చెప్పి డిఎస్పీ దగ్గర నుంచి, సిఐల దగ్గర నుంచి, ఎస్ఐల దగ్గర నుంచి వస్తే ఒకటే మాట చెప్పాం, మీరు తెలుగుదేశం పార్టీ వాళ్ళని 10 మందిని అడ్డం పెట్టుకోవాల్సినటువంటి అవసరం లే, వాళ్ళని చూసి మేము బోం, మీరు పక్కకు తొలగండి పోలీసులు, మేము వెళతాం, వాళ్ళని దాటుకుని వెళ్ళగలిగితే వాళ్ళకి సమాధానము బుద్ధి చెప్పి పోగలుగుతాం, లేకపోతే వెనక్కి తిరిగి వస్తామని చెప్పి చెప్పాం. కాబట్టి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి నాకు సంఘీభావం తెలియజేసినటువంటి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడికి, కార్యకర్తకి, ఈ మీడియా సమావేశానికి హాజరైనటువంటి నా ప్రియమైనటువంటి పాత్రికేయ సోదరులకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. సోమిరెడ్డి క్యాష్ కొట్టడం ఆపేసిన దాకా నా గళం ఆగదు. కాబట్టి సోమిరెడ్డి పాపం పోలీస్ కేసులు పెడితే క్యాష్ కొట్టడంలో తాను ముందుండొచ్చు, నేను ఆగిపోతాను అనుకుంటాడు. సోమిరెడ్డి క్యాష్ కొట్టినన్ని రోజులు నేను మాట్లాడుతూనే ఉంటాను తప్ప, నా పోస్టింగ్లు వెళ్తానే ఉంటాయి తప్ప ఎక్కడా కూడా ఆగేది ఉండదు, వెనకంజ వేసేటువంటి ప్రసక్తే తలెత్తదు.